దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. అంతకు ముందండి నేను ఆశ కోసం, భూమి మీద మనుషులు కలిగినటువంటి ఆశల కోసం మాట్లాడి గెహాజీ గురించి మాట్లాడడం జరిగిందండి. అది పార్ట్ వన్గా పెట్టడం జరిగింది. అయితే రెండో వ్యక్తిని మీ ఎదుట ఉంచాలని నేను ఆశపడుతున్నానండి. గెహాజీ తనకు కలిగినటువంటి ఆశ వల్ల తన కుటుంబానికి శాపం తెచ్చిన వ్యక్తిగా మనకు కనిపిస్తాడు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి వ్యక్తి తన కుటుంబానికి ఏమి తెచ్చాడు అనేది తెలుసుకుందాం. చిన్న ప్రార్థన ద్వారా వాక్యంలోనికి వెళదామంటే, సర్వసృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభ. ఇదిగో తండ్రి, వాక్యం యొద్దకు వచ్చి ఉన్నాను. వాక్యమైన దేవుడు గనుక నీ వాక్ ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి. ఒక మనిషి వేరొక మనుషునితో మాట్లాడితే ఏమీ ప్రయోజనం ఉండదు ప్రభ. కానీ నీవు మాట్లాడితే నాయన మా జీవితాలు మార్చబడతాయి ప్రభ, మా బ్రతుకులు మార్చబడతాయి ప్రభ. నాయన మేము నీ మార్గంలో నడవగలుగుతాం తండ్రి ప్రభ. ఒక్కసారి నీ కనుదృష్టి మాపై ఉంచి ప్రభ, నీ మార్గంలో నాయన నీకు ఇష్టమైన మార్గంలో మేమంతా ఉండలాగన మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నీ వాక్ ద్వారా మమ్మల్ని బలపరచమని యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. లూకా సువార్త అండి. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదివితే ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటాడండి. మనందరికీ తెలుసు ఈ వాక్యం, అయినా కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. జక్కయ్య గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఇక్కడ జక్కయ్య అనే వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటాడు. వ్యక్తి ఏం చేశాడు అని అంటే, జక్కయ్య యేసయ్య అంట యేసుని గురించి విన్నాడంట. మొట్టమొదటిగా యేసుని గురించి విన్నాడంట. యేసుని గురించి వినడం ఏంటి అని మనం అనుకోవచ్చు. యేసయ్య అనేక అద్భుతాలు చేసేవాడు, అనేక మందిని స్వస్థతపరిచాడు, అనేక మందిని బ్రతి చనిపోయినటువంటి వారిని కూడా బ్రతికించినటువంటి వ్యక్తి యేసయ్య. అటువంటి యేసయ్య అనేక మంది రోగులను స్వస్థపరుస్తున్నాడు. అలాగే దయ్యములు పట్టినటువంటి వారిని కూడా విడిపిస్తున్నాడు. దయ్యాలు, అనేకమైన దయ్యాలు వదిలిపోయి కేకలు వేసి విలవిలలాడించి పడగొట్టి మరీ వెళ్ళిపోతున్నాయి. దయ్యాలు పారిపోతున్నాయి దేవుని యొక్క మాటకు, స్వరానికి. ఇలాగే చనిపోయిన వారిని సైతం కూడా లేవనెత్తుతున్నాడు ఆయన అని చెప్పేసి ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు అని ఈ విషయాలన్నీ కూడా జక్కయ్య విన్నాడంటండి. విన్న తర్వాత ఆయనలో ఒక ఆశ. నేను చెప్పే వాక్యము ఆశ గురించి చెప్తున్నానండి. ఇంతకుముందు చెప్పినటువంటి పార్ట్ వన్లో గెహజీ గురించి చెప్పానండి. గెహజీకి ఉన్నటువంటి ఆశ అతని కుటుంబాన్ని పతనం చేసేసిందండి. అతని కుటుంబాన్ని పరసంబంధమైన ఆశీర్వాదానికి దూరం చేసేసింది గెహజీకి ఉన్నటువంటి ఆశ.
అలాగే గెహజుకున్నటువంటి ఆశ వల్ల అతని కుటుంబం అంతటి వారికి కూడా, తన సంతతి అంతటికి కూడా సర్వకాలము అంటి ఉండే కుష్టు వ్యాధిని తీసుకొచ్చాడండి గెహజుకున్నటువంటి ఆశ వల్ల. కానీ ఇక్కడ జక్కయ్య జీవితాన్ని కూడా మనం చూద్దాం. జక్కయ్య జీవితం వల్ల అతని కుటుంబానికి ఏం తీసుకొచ్చాడు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందండి. అయినా సరే మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామంటే జక్కయ్య అంటాం. జక్కయ్య యేసయ్యను గూర్చి విన్నాడంటండి. విన్న తర్వాత ఆయన అనుకున్నాడంట, యేసయ్య ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడంట, చాలా మంది చెప్తున్నారే యేసయ్య గురించి, ఆయన ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడని, వ్యాధులు ఉన్నవారికి స్వస్థతనిస్తున్నాడని, అలాగే దయ్యం పట్టినటువంటి వారిని విడిపిస్తున్నాడని, అలాగే చనిపోయిన వారిని సహితం లేవనెత్తుతున్నాడని ఇంతమంది చెప్తున్నారు కదా, అసలు ఆయన ఎలా ఉంటాడో చూడాలని అనుకున్నాడంటండి. జక్కయ్యలో ఒక ఆశ ఏంటి అని అంటే, యేసు ఎలా ఉంటాడో చూడాలి అనే ఒక ఆశ. ఆ ఆశ వల్ల జక్కయ్య అనుకున్నాడు, యేసు ఈ మార్గం గుండా వస్తాడు కదా అని వెళ్ళి చూశాడంటండి. వెళ్ళేసరికి యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడ జనసమూహంతో క్రిక్కిరిసిపోయి ఉండేదంటండి. అంటే జనసమూహంతో నిండిపోయి ఉండేదంట. యేసు ఎక్కడ ఉంటే అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా జనసమూహంతో నిండిపోయేదంటండి. అయితే జక్కయ్య చూస్తే చాలా పొట్టివాడు. పొట్టివాడైనందున యేసును చూడాలని ఆశ నాకు తీరదేమో, అయ్యో ఎలా అని అనుకుని ఆలోచన చేశాడంటండి. ఆ జనసమూహాన్ని చూసినప్పుడు వాళ్ళ మధ్యకు వెళ్ళి చూడలేనటువంటి పరిస్థితి, తన పొట్టి జీవితాన్ని బట్టి, తన పొట్టి స్థితిని బట్టి అతను ముందుకు వెళ్ళి జన జనసమూహంలోంచి ముందుకు వెళ్ళి చూడలేనటువంటి పరిస్థితి అతని పరిస్థితి. కాబట్టి ఇంతమంది జనం కిక్కిరిసి ఉన్నారు కదా, అయ్యో నా ఆశ తీరదేమో, నేను యేసును చూడాలే అనే ఆశ జక్కయ్యలో వచ్చినప్పుడు అతను ఆలోచన చేశాడంటండి. ఆలోచన చేసిన తర్వాత యేసయ్య ఈ మార్గం గుండా వస్తాడు కదా, వచ్చినప్పుడు ఆయనను చూడాలి అని అంటే, నా ఆశ నెరవేరాలి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి మేడి చెట్టు ఎక్కితే బాగుంటుంది అని ఆలోచన చేశాడంటండి. ఆలోచన చేసిన తర్వాత ఏమీ ఆలోచన చేయకుండా వెళ్ళి మేడి చెట్టు ఎక్కాడంటండి. మేడి మేడి చెట్టు ఎక్కి చూస్తున్నాడంట, యేసయ్య ఈ మార్గం గుండా వస్తాడు కదా, ఆయన నేను ఎలా అయినా చూడాలి అనే ఆశ ఆశతో చూస్తున్నాడంట. అందుకే బైబిల్ గ్రంథంలో చక్కటి మాట ఉంటుంది కదండి, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేటటువంటి దేవుడు మన దేవుడు. అయితే యేసయ్య ఆ మార్గం గుండా వస్తున్నాడంట. వచ్చినప్పుడు జక్కయ్య ఎక్కడం యేసయ్య చూడలేదు. జ ఇక్కడ ఒక సత్యాన్ని మనం గమనించాలండి. జక్కయ్య ఎక్కడం యేసయ్య చూడలేదు. కానీ జక్కయ్య కూడా అనుకుని ఉండడు, యేసయ్య నన్ను చూస్తాడు, ఇక్కడికి వచ్చిన తర్వాత నాతో మాట్లాడతాడని జక్కయ్య కూడా ఊహించి ఉండడు. చాలా అతని జీవితంలో నిజంగా ఆశ్చర్యకరమైన సంగతి ఇదండి. నిజంగా కదా, ఎంత సంతోషపడిపోయి ఉంటాడో జక్కయ్య యేసయ్యను చూసి. అయితే యేసయ్య ఆ చోటికి వచ్చినప్పుడంట కన్నులెత్తి చూచాడటండి జక్కయ్యను. చూసినప్పుడు అతడు అంటున్నాడు, జక్కయ్యతో చెప్తున్నటువంటి మాట యేసయ్య ఏంటి అని అంటే, జక్కయ్య అని పిలిచాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. జక్కయ్య అని పిలవగానే జక్కయ్య ఎంత సంతోషపడి ఉంటాడో కదండి. అయ్యో, నా పేరు యేసయ్యకి ఎలా తెలుసు, నేను ఇంతవరకు యేసయ్యని ఎప్పుడు చూడలేదే, ఇప్పుడే కదా చూస్తున్నాను, నేను యేసయ్యని చూడడానికే కదా నేను ఇప్పుడు వచ్చాను, అయితే ఇప్పుడేంటి యేసయ్య నన్ను జక్కయ్య అని పిలుస్తున్నాడు, ఆయనకి నేను ఎలా తెలుసు అని చెప్పి అనుకుని ఉండవచ్చు. ఎంతో సంతోషపడిపోయి ఉండవచ్చు. జక్కయ్య త్వరగా దిగిరా అంటున్నాడు. జక్కయ్య త్వరగా దిగిరా దిగిరా అంటున్నాడు. ఎందుకని త్వరగా దిగిరమ్మంటున్నాడు అంటే, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. అంటే ఈ రోజు నీ ఇంటికి నేను వస్తున్నాను అని చెప్పినప్పుడు జక్కయ్య జీవితంలో ఎంత సంతోషపడిపోయి ఉంటాడు కదండి. జక్కయ్య అందరి దృష్టిలో అయితే అతను ఒక పాపి అండి. ఎలా అంటే ఆ సుంకపు వసూలు చేసే వృత్తిలో ఉండేవాడు కాబట్టి రూపాయికి నాలుగు రూపాయలు వడ్డీ వసూలు చేసేటటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి అందరూ కఠినమైన వ్యక్తి జక్కయ్య, జక్కయ్య అంటే కఠినమైన వాడు అని చెప్పి అనుకుంటూ ఉండేవారు. కానీ యేసయ్య జక్కయ్య యొక్క స్థితిని చూశాడండి. జక్కయ్య యొక్క హృదయాన్ని చూశాడు. మనుషులైతే జక్కయ్య యొక్క పైరూపాన్నే చూశారు, అతడు చేసేటటువంటి వ్యాపారాన్నే చూశారు. కానీ యేసయ్య మాత్రం జక్కయ్య యొక్క హృదయాన్ని చూశాడండి. జక్కయ్య హృదయాన్ని చూసినప్పుడు యేసయ్యకి అర్థమైంది ఏంటి అని అంటే, నేను ఎలా ఉన్నానో నన్ను చూడాలనే ఆశ జక్కయ్యలో ఉంది, నేను ఎవరో తెలుసుకోవాలనే ఆశ జక్కయ్యలో ఉంది, నా నా మార్గంలో నడవాలి అనే ఆశ జక్కయ్యలో ఉంది అని చెప్పేటటువంటి విషయాన్ని యేసయ్య గ్రహించాడండి. అందుకే నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు చెప్పినా కూడా ఏంటి అని అంటే, మన కనుదృష్టి ఇతరులను మాత్రం చూడడానికే ఉపయోగపడుతుందండి. కానీ దేవుని యొక్క కనుదృష్టి మనుషుల యొక్క హృదయపు అంతర్భాగాలను కూడా పరిశీలించి పరిశోధిస్తుందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. హల్లెలూయా. దేవుడు జక్కయ్య యొక్క పైరూపాన్ని చూడలేదండి. జక్కయ్య యొక్క పైరూపాన్ని చూడలేదు, హృదయాన్ని మాత్రం చూశాడు. హృదయాన్ని చూసినప్పుడు జక్కయ్య హృదయంలో ఉన్నటువంటి ఆశ ఏంటి అంటే, యేసయ్య ఎలా ఉంటాడో చూడాలి, యేసయ్య ఎవరో చూడాలి, యేసయ్యను చూసి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడవాలి అనే ఆశ జక్కయ్యలో చూసినటువంటి యేసయ్య అంటున్నాడు. జక్కయ్య ఏ చోటుకున్నాడు ఆ చోటు వరకు వచ్చిన తర్వాత కనులెత్తి చూచాడంటండి జక్కయ్య. జక్కయ్యని యేసయ్య. ఎందుకు అనంటే జక్కయ్య చూస్తే పైనున్నాడు, యేసయ్య కింద మార్గం గుండా నడిచి వెళ్తున్నాడు. జక్కయ్యని చూడాలంటే యేసయ్య ఏం చేయాలి? కన్నులెత్తి చూడాలి. అలాగే కన్నులెత్తి చూచి జక్కయ్యని పిలుస్తున్నాడు యేసయ్య, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. జక్కయ్యలో ఎంత మార్పో తెలుసా అండి. దేవుని స్వరము వినగానే ఆయనలో గొప్ప మార్పు అండి. ఏంటి అనంటే, ప్రభా నేను ఎవరి యొద్దైనా అన్యాయంగా ఏదైనా తీసుకుంటే దానికి నాలుగంతలు నేను మరలా ఇచ్చేస్తాను. జక్కయ్యతో యేసయ్య చెప్పలేదండి, నేను మీ ఇంటికి వస్తున్నాను కాబట్టి నువ్వు కార్యం చేయాలి, ఈ పనులు చేయాలి, లేకపోతే నువ్వు అన్యాయంగా తీసుకున్న వాళ్ళ దగ్గర నీవు డబ్బు మరలా తిరిగి ఇచ్చేయాలని దేవుడేం చెప్పలేదు. నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలని దేవుడు ఏమీ తెలియచేయలేదు. ఒకే మాట అన్నాడు ఆయన, నేను నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పేసి చెప్తున్నాడు. అయితే జక్కయ్య అంటున్నాడు, ప్రభువా నా ఆస్తిలో సగం నేను బీదలకు ఇస్తాను. ఎంత గొప్ప ఆ తీర్మానమో చూడండి జక్కయ్య జీవితంలో. అంతవరకు పాపే అయి ఉండవచ్చు జక్కయ్య, అంతవరకు కూడా పన్నులు వసూలు చేసే వ్యక్తిగానే ఉండవచ్చు, అంతవరకు ప్రజలు కఠినమైన వ్యక్తిగానే చూసి ఉండవచ్చు జక్కయ్యని. కానీ ఎప్పుడైతే యేసయ్య స్వరాన్ని విన్నాడో, ఎప్పుడైతే యేసయ్యని చూశాడో అతనిలో గొప్ప మార్పు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క వాక్యం దగ్గరకు వస్తున్నటువంటి మనము ఎటువంటి ఆశలు కలిగి ఉంటున్నామండి? గెహజుకున్నటువంటి ఆశ వల్ల తన కుటుంబం అంతా కూడా శపితమైన కుటుంబంగా మార్చబడిందండి. తన కుటుంబం అంతా కూడా, తన కుటుంబంలో సంతతంతా కూడా వ్యాధితో బాధపడుతూ సర్వకాలము కూడా ఆ వ్యాధితోనే ఉన్నారంట. కానీ జక్కయ్యకున్న ఆశ చూసారా? యేసు ఎవరో అని చూడగోరాడంటండి. యేసు ఎవరో, ఆయన ఎలా ఉంటాడో, అయ్యో ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు కదా యేసయ్య గురించి. రోగులను స్వస్థపరుస్తున్నాడంట, కుంటి వారికి కాళ్ళిస్తున్నాడంట, గురుడు వారికి చూపునిస్తున్నాడంట, చనిపోయిన వారిని లేపుతున్నాడంట, పక్షవాయువు కలిగిన వారిని లేపుతున్నాడంట, దయ్యముల చేత అపవిత్రాత్మల చేత పట్టబడి పీడింపబడుచున్న వారిని ఆయన విడుదల చేస్తున్నాడంట. ఇన్ని అద్భుతాలు ఆయన చేస్తున్నాడు కదా, అసలు ఆయన ఎలా ఉంటాడో చూడాలని ఆశ జక్కయ్యలో కలిగిందండి. యేసును చూడాలనే ఒక ఆశ జక్కయ్య ఇంటికి ఏం తీసుకొచ్చిందో తెలుసండి? రక్షణను తీసుకొచ్చిందండి. జక్కయ్య నేడు నేను ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు, ఇదేంటి ఈయన పాపులైన మనిషిని దగ్గర ఈయన బస చేయటం ఏంటి, పాపి అయిన జక్కయ్య ఇంటికి ఈయన వెళ్ళడం ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అందుకనే వాక్యంలో సెలవిస్తున్నాడు కదా, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడంట. ఏంటి నశించిపోతుందంటే ఒక మనిషి యొక్క ఆత్మ నశించిపోతుంది. ఆ ఆత్మను రక్షించాలి అని అంటే దానికి రక్షకుడు కావాలండి. ఆయనే యేసు. యేసు అనగా రక్షకుడు కాదండి, రక్షించేది ఆయనే. ఆయన రక్షించే దేవుడు కాబట్టి ప్రతి వారిని కూడా రక్షించ. ఇక్కడ జక్కయ్య ఇంటికి కూడా రక్షణ తేవడానికి గల కారణం ఆయనకు రక్షణ అవసరమై ఉన్నది. ఇంతవరకు ప్రజల చేత, లేకపోతే జనసమూహం చేత, ఆ ప్రాంతపు ప్రజల చేత, ఆ గ్రామం యొక్క ప్రజల చేత జక్కయ్య పిలువబడి ఉండవచ్చు పాపిగా. కానీ యేసయ్య హృదయాన్ని చూచినటువంటి యేసయ్య అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగిరావా, నేను నీ ఇంటికి వస్తున్నానయ్యా, నేనే నీ ఇంటికి వస్తా. జక్కయ్య ఒకే ఒక మాట అనుకున్నాడు, యేసయ్య ఎలా ఉంటాడో ఆయన చూడాలని మాత్రమే అనుకున్నాడు. కానీ యేసయ్య అంటున్నాడు, నేడే నేను నీ ఇంటికి వస్తున్నాను, నేను నేడు నేను నీ ఇంటికి వస్తున్నానయ్యా. ఎంత గొప్ప ఆశ్చర్యమో చూడండి. జక్కయ్య హృదయంలో ఎంత సంతోషం వచ్చి ఉంటుందో కదా, ఎంత సంతోషపడిపోయి ఉంటాడు, ఎంత ఆనందపడిపోయి ఉంటాడు, ఎన్ అతని సంతోషానికి అవధులు లేకుండా అయిపోయి ఉంటుందండి. అందుకనే ఆయన అంటున్నాడు, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తానయ్యా నేను. ఎందుకంటే నీవు నా ఇంతవరకు నా జీవితంలో నువ్వు లేవు కాబట్టి నేను అక్రమ సంపాదన చేశానేమో, కానీ ఇక్కడి నుంచి నా జీవితంలోనికి నువ్వు వస్తున్నావు కాబట్టి నేను నన్ను నీవు ఆహ్వానిస్తున్నావు, నేను నా హృదయంలోనికి నిన్ను ఆహ్వానిస్తున్నాను కాబట్టి నా జీవితము మార్చబడింది. నాకు డబ్బుతో పని లేదయ్యా, నాకు ఆస్తి సగం బీదలకు ఇచ్చేస్తాను నేను. ఎవరి యొద్దైనా అన్యాయంగా తీసుకుంటే నాలుగు వంతులు నేను చెల్లించేస్తానని చెప్పేసి అక్కడ జక్కయ్య మంచి తీర్మానం తీసుకున్నాడండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అనుకుంటున్నారు, ఇదేంటి పాపులతో స్నేహం చేస్తున్నాడేంటి ఈయన అనుకుని ఉండవచ్చు, అనుకున్నారు కూడా. పాపి దగ్గరికి వెళ్ళడం ఏంటి, జక్కయ్య పాపాత్ముడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళడం ఏంటి, ఆయన దగ్గర ఉండడం ఏంటి, ఆయన ఇంటికి వెళ్ళడం ఏంటి ఈయన అని చెప్పేసి, పాపులతో స్నేహం ఏంటి అని చెప్పేసి అనుకుని ఉండవచ్చు. కానీ ఆయన అంటున్నాడు, హృదయాన్ని చూసినటువంటి దేవుడు ఈరోజు ఒకవేళ శోధనల గుండా లేకపోతే కష్టాల గుండా ప్రయాణం చేస్తున్నావా, ప్రజలందరూ కూడా, లేకపోతే నిన్ను చూస్తున్నటువంటి జనము, నిన్ను చూస్తున్నటువంటి ప్రజలు హేళనగా మాట్లాడుతున్నారా నిన్ను చూసి, లేకపోతే నీ జీవితాన్ని బట్టి అనేక మంది నవ్వులుగా మాట్లాడుకుంటున్నారా? కానీ యేసయ్య అంటున్నాడు, నేడు నీ ఇంటికి నేను వస్తాను. ఆహ్వానిద్దామండి ఆయన్ని. అటువంటి ఆశ మనం కలిగి ఉందామా? జక్కయ్యకున్నటువంటి ఆశ పరసంబంధమైన ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టిందండి. ఆయనకున్నటువంటి ఆశ ఏసు యేసయ్యను చూడాలనే చిన్న ఆశ ఆయనకి ఏం తెచ్చిపెట్టింది అని అంటే పరసంబంధమైన ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది. అతని కుటుంబానికి రక్షణ తీసుకొచ్చింది. అందుకే ఆయన అంటాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అంటే ఇతడు కూడా విశ్వాసిగా చేర్చబడ్డాడు. ఒకవేళ ఎంతవరకు అతని జీవితం పాపంతో నిండి ఉన్నదేమో, ఎంతవరకు అక్రమ సంపాదన చేశాడేమో, అక్రమం వలన ఆస్తిని సం సంప సంపాదించుకున్నాడేమో, కానీ ఇక నుంచి ఆయన ఇంటికి ఏమొచ్చిందంట? రక్షణ వచ్చింది. అతడు కూడా అబ్రహాము యొక్క కుమారుడే, ఇతడు కూడా ఇక నుంచి విశ్వాసి, విశ్వాసి యొక్క కుమారుడే ఈయన కూడా, ఇతని ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. జక్కయ్య ఎంతో సంతోషపడి ఉంటాడు కదండి, ఎంత ఆనందం పడి ఉంటాడు కదా. ఈ లోకమాలియమును అంట అంటకుండా దేవుని కొరకై జీవించాలని ఆశ మనలో ఎప్పుడైతే ఉంటుందో దేవుడు మనలోనికి వచ్చే దేవుడై ఉన్నాడండి. మన జీవితాల్లోనికి వచ్చి, మన కుటుంబాల్లోనికి వచ్చి మన జీవితాలను మార్చే దేవుడు దేవుడండి. ఆయన శక్తివంతమైన దేవుడండి. ఆయన ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడండి. ఆయన ప్రతి వారిని చూచే దేవుడండి. అందుకని ఆయన అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగిరా, ఎందుకనంటే నీలో ఉన్నటువంటి ఆశను నేను చూసానయ్యా, నన్ను చూడాలని ఆశతో ఉన్నావు కదా, నన్ను చూడాలి అనే ఆశతోనే కదా పొట్టివాడు అయినా కూడా సాహసించి అంత పెద్ద చెట్టు ఎక్కావు కదా నన్ను చూడడానికి, కానీ నేనే నేను నేను నీ ఇంటికే వచ్చేస్తున్నాను నడవయ్యా అని చెప్పి అంటున్నాడు. ఎంత సంతోషపడిపోయి ఉంటాడు కదండి జక్కయ్య. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి మనలో యేసయ్య ఇదిగో మీ ఇంటికి నేను వస్తున్నాను, నేడు మీ ఇంటికి రక్షణ వచ్చిందని మనతో చెప్తే ఎంత సంతోషపడతామో కదండి, ఎంత సంతోషమో కదా. యేసయ్య మా ఇంటికి రావా, యేసయ్య నా ఇంటికి వస్తే నా జీవితం బాగుపడుతుందయ్యా, యేసయ్య నువ్వు వస్తే నా బ్రతుకు బాగుపడుతుందయ్యా, యేసయ్య నువ్వు నాలోనికి వస్తే నా కుటుంబం బాగుపడుతుందయ్యా, యేసయ్య నువ్వు నాలోనికి వస్తే నా జీవితం మార్చబడుతుందయ్యా, యేసయ్య నువ్వు నాలోనికి వస్తే నేను అనేక మందికి మాదిరికరంగా నేను జీవించగలుగుతానయ్యా, యేసయ్య నువ్వు నాలోనికి వస్తే నాలో ఉన్నటువంటి మాలిన్యం అంతా కూడా తెరిచిపెట్టబడుతుందయ్యా, ఓ యేసయ్యా నువ్వు నాలోనికి రావా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుని మన హృదయాల్లోనికి ఆహ్వానించే వారంగా ఉందామండి. ఎప్పుడైతే దేవుని మన హృదయాల్లోనికి ఆహ్వానిస్తామో ఆయన సంతోషంతో మనం మన దగ్గరికి వచ్చే దేవుడై ఉన్నాడండి. మనల్ని ఆదరించే దేవుడై ఉన్నాడు, మనతో మాట్లాడే దేవుడై ఉన్నాడు, మనల్ని ధైర్యపరిచే దేవుడై ఉన్నాడండి, మనతో స్నేహం చేసే దేవుడై ఉన్నాడు. ఆయన మన యొద్దకు వచ్చి మన జీవితాలను ఫలభరితంగా చేయబోతున్నాడండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలోనూ ఒకవేళ ఇంతవరకు నిరాశ నిస్పృహలతో అలాగే ఈ లోక సంబంధమైన ఆశలు కలిగి జీవించామేమో, ఇక నుంచి ప్రభువా నిన్ను చూడాలని ఆశ నాలో ఉన్నది. జక్కయ్యకి కలిగినప్పుడు నిన్ను చూడాలని ఆశ కలిగినప్పుడు జక్కయ్య ఇంటికి రక్షణనిచ్చావు కదా, నా ఇంటికి కూడా రక్షణనివ్వవా ప్రభువా అని అడుగుదామండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా, దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దీవించబడాలని కోరుతున్నానండి. దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు బలపరచాలని కోరుతున్నాను తండ్రి. నాయన నీవే సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. సహాయం దయచేవా, కృప చూపించు దేవా, నీకు వందనాలు ప్రభా. ఎంతవరకు నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడారు. గెహజుకున్నటువంటి ఆశ అతని కుటుంబానికి వ్యాధిని తీసుకొచ్చింది ప్రభా, అతని కుటుంబానికి శాపనం తీసుకొచ్చింది ప్రభా. కానీ జక్కయ్యకు ఉన్నటువంటి ఆశ అయితే అతని కుటుంబానికి రక్షణ తెచ్చింది. మేము ఇంతవరకు ఎటువంటి ఆశలు కలిగి ఉన్నామో ప్రభా, ఒక్కసారి ప్రభా మాకు మేమే మా హృదయాలను మేమే పరిశీలన చేసుకునే కృపను మాకు ఇవ్వండి దేవా, నీకు వందనాలు. నీ ఆత్మ చేత ప్రభా, నీ ఆత్మ జ్ఞానం చేత మమ్మల్ని నింపినప్పుడు ప్రభా, సత్యమేదో అసత్యమేదో, జీవ మార్గమేదో మరణ మార్గమేదో మేము గ్రహించగలుగుతాము తండ్రి. నీకు వందనాలు. అట్టి కృప మాకు దయచేవా తండ్రి అని ప్రతి ఒక్కరూ కూడా అడుగుదామండి. దేవుని ప్రార్థించే వారంగా మనం మనం అందరం ఉండాలండి. ఆయన కృపలో మనమంతా వర్ధిల్లే వారంగా మనం అంతా ఎప్పుడైతే ఉంటామో ఆయన మనలను చేరదీసే దేవుడై ఉన్నాడండి. ఆయన మన యొద్దకు వచ్చి మన జీవితాలను మార్చే దేవుడై ఉన్నాడు. జక్కయ్య జీవితాన్ని మార్చినటువంటి దేవుడు. జక్కయ్యకి దేవుడు చెప్పలేదండి, నువ్వు అన్యాయంగా సంపాదించింది, ఇదిగో నేను నీ ఇంటికి వస్తున్నాను కాబట్టి నువ్వు అన్యాయంగా సంపాదించిన దాంట్లో సగం బీదలకు ఇచ్చే, లేకపోతే నువ్వు అన్యాయంగా సంపాదించిన దాంట్లో ఎవరి దాన్నైనా అన్యాయంగా తీసుకుంటే దానికి నాలుగంతలు చెల్లించు అని చెప్పేసి ఏమీ చెప్పలేదండి అక్కడ.
కానీ జక్కయ్య అంటున్నాడు, యేసయ్య ఎప్పుడైతే నేను ఇంటికి వస్తున్నాను అని చెప్పగానే జక్కయ్యలో గొప్ప మార్పు. ఆయన చెప్తున్నటువంటి మాట, నా ఆస్తిలో సగం నేను బీదలకు ఇచ్చేస్తానయ్యా, నీవు నా జీవితంలోనికి వస్తే నాకు ఇంకేం కావాలి అన్నట్లుగా జక్కయ్య తీసుకున్నటువంటి తీర్మానం కనిపిస్తుందండి. ఆశ్చర్యం కదండి. మన జీవితాలు ఇంతవరకు ఒకవేళ గెహాజీలాగా మన జీవితాలు ఇహలోక సంబంధమైన ఆశలు కలిగి ఉంటున్నామేమో, కానీ జక్కయ్యలాగా పర సంబంధమైన ఆశీర్వాదాన్ని మనం తెచ్చుకునేలాగా, పర సంబంధమైన ఆశ మనం కలిగి జీవించేలాగా ఉందామండి. ఒకసారి ఆలోచించేద్దామండి. వాక్యం దగ్గరకు వచ్చినటువంటి మనము దేవుని యొక్క వాక్కు మనతో మాట్లాడినప్పుడు ఈ వాక్కు ద్వారా దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం ద్వారా నా జీవితంలో నేను ఏం సరి చేసుకోవాలి, ఈ వాక్యం ద్వారా నా బ్రతుకులో నేనేం మార్చుకోవాలి, ఈ వాక్యం ద్వారా నేను నడవలసిన మార్గం ఎలాగో నేను ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేద్దామండి. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఆలో వాక్యం ద్వారా ప్రతి ఒక్కరూ ఎవరి జీవితాలను వాళ్ళే ఆలోచన చేసేవాళ్ళుగా ఉండాలండి. ఆలోచన చేయాలి. నేను ఎప్పుడదే చెప్తానండి, దేవుని దగ్గర దేవుని యొక్క వాక్కు దగ్గరికి మనం వచ్చాము అని అంటే ఆలోచించేవారుగా ఉండాలండి. దేవుని యొక్క వాక్యం నాతో ఏం మాట్లాడింది ఈరోజు, దేవుని యొక్క వాక్యం ద్వారా నేను ఏం నేర్చుకోవాలి, లేకపోతే దేవుని యొక్క వాక్యం ద్వారా నా బ్రతుకులో నేను సరి చేసుకోవాల్సిన విషయం ఏంటి అని చెప్పేసి మనము తెలుసుకోవాలండి. అప్పుడే దేవుడు మనల్ని దీవించే దేవుడై ఉన్నాడు. అప్పుడే దేవుడు తన వాక్కు ద్వారా తమ మనతో మాట్లాడే దేవుడై ఉన్నాడు. అప్పుడే దేవుడు జక్కయ్య ఇంటికి ఎలా వచ్చాడు మన ఇంటికి కూడా అలా వచ్చే దేవుడై ఉన్నాడండి. నీ హృదయంలోనికి నా హృదయంలోనికి వచ్చి మనలను బలపరిచే దేవుడై ఉన్నాడండి. అటువంటి బలపరిచే దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయనకి ఏం చెల్లించగలమండి? ఆయనకి ఏం చెల్లించగలము? ఆయనకి ఏమి చెల్లించే వారంగా మనం ఉంటాము? ఒకసారి ఆలోచించేయండి. ఈ ఇహలోక సంబంధమైన ఆశల వల్ల, ఈ లోక సంబంధమైన ఆశల వల్ల గెహాజీ కుష్టిని తీసుకొచ్చింటే, పరసంబంధమైన ఆశ, దేవుని చూడాలనే ఆశ గొప్ప ఆశ అండి. నిజంగా మనకు ఉందండి అటువంటి ఆశ. అయ్యా నిన్ను చూడాలయ్యా, నిన్ను చూడాలనే ఆశ నాలో ఉందయ్యా అని చెప్పి మనం చెప్పగలమండి. కీర్తనాకారుడు ఒక వచనంలో చెప్తూ ఉంటాడండి, ప్రభా నిన్ను చూడాలని నీ మీద ఆశ చేత నా శరీరము కృషించుచున్నది అంటాడు. నిజం కదండి, ఆయన శరీరమే కృషించిపోతుందంట. ఎందుకు ఎందుకయ్యా ఎందుకు కీర్తనాకారుని మనం అడిగినట్లయితే, ఎందుకయ్యా నీ శరీరం కృషించుచున్నది అని మనం అడిగితే, ఆయన మీద ఆశ చేత అంటండి. దేవుని మీద ఆశ చేత ఆయన చూడాలనంట, దేవుని యొక్క మందిరములోనికి రావాలనే ఆశ చేత ఆయన హృదయము ఆయన శరీరము కృషించుచున్నవంటండి. ఇంత గొప్ప మాటలో చూసారా? భక్తులకు ఉన్నటువంటి ఆశలు అనేకమైనవి ఉన్నాయండి బైబిల్ గ్రంథంలో. అనేక మంది భక్తులు తమకు కలిగిన ఆశల వల్ల తమ జీవితాలు పతనం చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. తమకు కలిగినటువంటి ఆశల వల్ల పరసంబంధమైన ఆశీర్వాదాలు తెచ్చుకున్నటువంటి వాళ్ళు కూడా బైబిల్ గ్రంథంలో మనకు ఉంటారు. వాళ్ళను ఎందుకని ఈ బైబిల్ గ్రంథంలో వ్రాయించి పెట్టాడు పరిశుద్ధాత్మ దేవుడు అని అంటే మనకు బుద్ధి కలగడానికై, మన జీవితాలను సరి చేసుకోవటానికై ఈ భక్తుల జీవితాలు మన ఎదుట ఉంచడం జరిగిందండి. మరి వాక్యం చదువుతున్నటువంటి నీవు, లేకపోతే వాక్యాన్ని ధ్యానిస్తున్నటువంటి నీవు, దేవుని యొక్క వాక్యం దగ్గరకు వచ్చినటువంటి నీవు, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి నీవు, లేకపోతే వాక్యాన్ని చెప్తున్నటువంటి నేను కానీ దేవుని యొక్క ఆశీర్వాదాల కొరకు ఎదురు చూద్దామా అండి? దేవుని చూడాలనే ఆశ మనలో కలిగి ఉందామా? దేవుని చూడాలనే ఆశతో మనం ఎప్పుడైతే జీవిస్తామో దేవుడు తప్పకుండా తన వాక్ ద్వారా మాట్లాడే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, ఆయన తన కృపలో మనందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన కృప కొరకై కనిపెట్టు వారిలో మనమంతా ఉండేలాగా ఆయన దీవించే దేవుడై ఉన్నాడండి. ఆయన యొద్దకు వచ్చేవారిని, అందుకే బైబిల్లో చక్కటి మాట అండి, నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం కూడా త్రోసివేయను అంటున్నాడు. ఆయన యొద్దకు వచ్చే వారంగా మనం ఉందామండి. ఆయన యొద్దకు వస్తే ఏం కలుగుతుంది నాకు అని అంటే బైబిల్ గ్రంథంలో చక్కటి మాట అండి. నూట ముప్పై ముప్పై తొమ్మిది అధ్యాయంలో కీర్తనాకారుడు సెలవిస్తూ ఒక చక్కటి మాట సెలవిస్తూ ఉంటాడండి. యెహోవా మీద ఆశ పెట్టుకోమను. యెహోవా మీద ఆశ పెట్టుకుంటే ఏం దొరుకుతుంది, ఏం కలుగుతుంది అని అంటే ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుందంటండి. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన మన జీవితాల్లో ఎప్పుడు కలుగుతుంది అని అంటే ఆయన యొద్ద మనము కనిపెట్టుకున్నప్పుడే మాత్రమే జరుగుతుందండి. ఆయన కొరకై కనిపెట్టేవారంగా మనం ఉందామండి. ఆయన కొరకు కనిపెట్టే వారిలో మనం ఉంటే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయండి. ఇతరులకు ఇతరులకు మాదిరికరంగా మన జీవితాలు ఉంటాయి. ఇతరులకు అనేక మందికి అయో దేవుని బిడ్డలంటే ఇలా ఉండాలని తెలిసే విధంగా మన జీవితాలు ఉండాలండి. అప్పుడే మన జీవితాలు అనేక మందికి మాదిరికరంగా ఉంటాయి. దేవునికి ఇష్టమైన జీవితాలుగా మన జీవితాలు ఉంటాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యం యొద్దకు వచ్చినటువంటి మనము ఇద్దరు వ్యక్తులు మీ ఎదుట ఉంచడం జరిగిందండి. గెహాజీ, జక్కయ్య. గెహాజీ తనకున్నటువంటి ఆశ వల్ల తన కుటుంబానికి శాపాన్ని తెచ్చిపెట్టాడు. మరొకసారి చెప్తున్నానండి, గెహాజీ తనకు తనకు కలిగినటువంటి ఇహలోక సంబంధమైన ఆశ వల్ల తన కుటుంబానికి కుష్టు వ్యాధినే తీసుకువచ్చాడు. కానీ జక్కయ్యకి యేసయ్యను చూడాలనే ఆశ వల్ల తన కుటుంబం అంతటికి కూడా రక్షణను తీసుకొచ్చాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి మనము ఎవరి వలె ఉంటున్నాం? మన ఆశలు ఎవరి మీద ఉన్నాయి? లేకపోతే మన కోరికలు ఎవరి మీద ఉన్నాయి? మనకు కలిగినటువంటి ఆశ వల్ల మనము ఏం తెచ్చిపెడుతున్నాం కుటుంబానికి అని చెప్పేసి ఎవరికి వాళ్ళే పరిశీలన చేసుకుందామండి. ఒకవేళ ఇంతవరకు గెహజుకున్నటువంటి మనసు మన జీవితాల్లో ఉందేమో, గెహజుకున్నటువంటి ఆశ మన జీవితాల్లో కలిగి జీవిస్తున్నామేమో. ఇక నుంచైనా జక్కయ్యలా యేసును చూడాలని ఆశ కలిగి ఉందామండి? ఆశ కలిగి ఉందామా? వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా అటువంటి ఆశ కలిగి ఉంటే చిన్న ప్రార్థన చేసుకుందామండి. సర్వ సృష్టికి కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రియ ప్రభువా, ఇదిగోనైనా వాక్యం యొద్దకు వచ్చి ఉండగా నీ వాక్ ద్వారా మాతో మాట్లాడారు. అందుని బట్టి నీకే కోట్ల కొలది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. ఇంతవరకు నాయన మా జీవితాల్లో ఇద్దరు వ్యక్తులు మా ఎదుట ఉంచారు ప్రభా, గేహజీ అలాగే నాయన జక్కయ్య. గేహజీ జీవితంలాగా ఇంతవరకు మా జీవితాలు ప్రభా నాయన ఇంతవరకు నాయన ఇహలోక సంబంధమైన ఆశల కొరకే మేము ఎదురు చూస్తూ జీవిస్తున్నామేమో తండ్రి, ఇహలోక సంబంధమైన ఆశలు కలిగి మేము జీవిస్తున్నామేమో ప్రభా. కానీ ఇక నుంచి ప్రభా జక్కయ్యలా నిన్ను చూడాలనే ఆశతో మేము బ్రతుకుతామయ్యా. నిన్ను చూడాలనే ఆశతో ప్రభా, నీ మీద ఆశ చేత నా శరీరం కృషించుచున్నదని కీర్తనాకారుడు చెప్పినట్లుగా ప్రభా ఇదిగోనైనా నిన్ను చూడాలనే ఆశ మాలో పుట్టించవా, నిన్ను చూడాలనే ఆశతో మేము కలిగి జీవించలాగన సహాయం దయచేవా ప్రభా. ఇంతవరకు ప్రభా నాయన ఇహలోక సంబంధమైన ఆశల వల్ల మా జీవితాలను పాడు చేసుకున్నామేమో. ఇక నుంచి ప్రభా నాయన నీ మీద ఆశ చేత ప్రభా నిన్ను చూడాలని ఆశ ప్రభా, నీ యొక్క వాక్యం చదవాలనే ఆశ ప్రభా, నీతో మాట్లాడాలనే ఆశ ప్రభా, నాయన నీ సన్నిధిలో గడపాలనే ఆశ ప్రభా, నాయన నీ మందిర ఆవరణంలోనైనా నివసించాలనే ఆశ ప్రభా, నీ మందిరంలోనైనా నిన్ను స్తుతించాలనే ఆశ ప్రభా, నాయన నీ యొక్క వాక్యం ధ్యానించాలనే ఆశ ప్రభా, అలాగే తండ్రి నిన్ను స్తుతించి నాయన అనేక మందికి నీ నామాన్ని తెలియచేసే వారంగా నాయన ఉండాలనే ఆశ మాకు కలిగించవా దేవా. అటువంటి ఆశ మేము కలిగి జీవించలాగన మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించండి. వాక్యం విన్న ప్రతి బిడ్డను ప్రభువా దీవించి ఆశీర్వదించి దేవా, వారి కుటుంబాలను దీవించండి ప్రభువా, వారి బిడ్డలను దీవించండి ప్రభువా, వారికి ఉన్న సమస్త అవస అవసరాల నుంచి ప్రభువా బిడ్డలకు నాయన సంపూర్ణ ఆ అవసరాలన్నీ తీర్చి ప్రభా వాళ్ళకి సంపూర్ణ స్వస్థతనివ్వండి ప్రభా. ఏ సమస్యలైనా ప్రభా విడిపించే దేవుడు తండ్రి, ఏ సమస్యలైనా నాయన విడుదలనిచ్చే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎటువంటి సమస్య నుంచైనా నాయన మమ్మల్ని విడిపించగల శక్తి గల సమర్థుడు తండ్రి, నీకు వందనాలు ప్రభా. బిడ్డల జీవితాల్లో మీరుండండి నాయన. ఈ వాక్యం ఎంతమంది అయితే బిడ్డలు వింటున్నారో విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపమని ప్రభా నాయన వాక్యంలో నాయన వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడారు. అందుని బట్టి నీకే కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా ఈ వాక్యం నాయన విన్న ప్రతి బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను. నన్ను కూడా మీరంతా మేమంతా నాయన నీ సన్నిధిలో నీ కృప కొరకే కనిపెట్టి వారిలో మేమంతా ఉండేలాగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకోమని మా కొరకు మేఘం పైన అతి త్వరలో రానయున్న నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున మిక్కిలి వినంత అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశం సంపూర్ణ విజయం కలుగును గాక. యేసు రక్తమే జయం. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం నీ వచ్చి పర్యంతం నాయన మా గ్రామం, దేశం, రాష్ట్రం, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకు, అలాగే వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నాయన నాకు నా కుటుంబానికి తోడు నీడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని తప్పకుండా అందరూ వినండి. విని నాయన దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. ఈ వాక్యం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నా వందనాలండి. మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్.